నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో కోయ గురూజీ పి Brahmam Raju గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం.
ఫిబ్రవరి ఒకటవ తారీఖు నుంచి పదిహేనవ తారీఖు వరకు ద్వాదశి రాశి ఫలితాల్లో భాగంగా కుంభరాశి వారికి ఎలా ఉంది, వారు పాటించాల్సిన పరిహారాలు ఏంటి అనేది వివరించండి.
ఓం శ్రీ మాత్రే నమః. ముఖ్యంగా కుంభరాశి గల వాళ్ళు, ఆ కుంభరాశి గల వాళ్ళ విధానంలో భగవంతుడు దైవ సన్నిధులు వాళ్ళు, అంటే దైవభక్తి ఉంటుంది మనసులో, దేవుణ్ణి పూజిస్తూనే ఉంటారు. ఉదయాన్నే లేచి మాకు మంచి జరగాలి, మా పిల్లలకి మంచి ఉద్యోగం, మంచి సంబంధం రావాలని కోరుకుంటూనే ఉంటారు. కానీ ఇది దేవుడి నుంచి వచ్చే సమస్యలు కొన్ని ఉంటే దానికి ఆ భగవంతుని మీరు పూజించి దేవుడిని ప్రార్థించుకొని పూజలు చేసుకుంటే పోతుంది. కొన్ని సమస్యలు కుంభ రాశి బలాలలో గ్రహ పరిస్థితులను బట్టి వస్తుంటాయి. అంటే నవగ్రహాలు తొమ్మిది ఉంటాయి.
ఓకే.
ఈ నవగ్రహాల్లో అధిపతి ఎవరు? శనీశ్వరుడు. తర్వాత దానికి అధిపతికి గురువు ఎవరు? కుజుడు. ఆయనకి అధిష్టానితమైన రాశి గల్ల దాంట్లో ఉండేవా ఆయన ఎవరు? ఈ యొక్క కుంభరాశి గల్ల వాళ్ళ దాంట్లో సూర్య భగవానుడు, తర్వాత కుజుడు, తర్వాత శని ప్రభావం. ఈ మూడు ఈ రాశి గల్ల వాడికి తిరుగుతూనే ఉంటాయి, చక్రం తిరిగినట్టుగా. అంటే వీడు చేసే తప్పితమైన తప్పు ప్రయత్నం ఏది చేస్తాడో ఆ గ్రహం వాడి మీద కూర్చుంటుంది. అప్పుడు కూర్చున్నప్పుడు వాడు చేయరాని తప్పును కూడా చేయించేస్తుంది.
ఓ
వాడు చేయలేడు, నాకు తెలియకుండానే ఈ విధంగా జరిగిపోయింది అనుకునే సంకల్పాన్ని కూడా మృత్యు అనేది వాడిని తీసుకెళ్ళి ఆ ప్రాబ్లాన్ని చేపిస్తుంటుంది. కొంతమంది కూడా ఈ కుంభరాశిలో వీళ్ళ ఆలోచనలు, ప్రయత్నాలు, నడవడికలు కొన్ని మార్గాలను బట్టి కొంతవరకు ఎదురు దెబ్బలు తీస్తుంటాయి. అయితే వీళ్ళకి ధన సంకల్పం తక్కువగా ఉంటుంది, ఖర్చు ఎక్కువగా ఉంటుంది. తర్వాత వీళ్ళకి కంటికి కునుకుండదు, రాజ్యపూజితం ఆరు ఉంటుంది, అవమానంలో మనశ్శాంతి ఉండదు, దాంట్లో మూడుగా ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. తర్వాత వీళ్ళకి ఎక్కువగా ఆరోగ్య సమస్యలు, కాళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు, తలనొప్పులు ఇలాంటివి కొంతమందికి ఉంటుంది. ఒంట్లో హుషారు ఉండదు, ముఖ చిత్రం మారిపోతుంటుంది, ఆరోగ్యంలో హుషారు, స్ట్రెంత్ అనేది ఉండదు. తర్వాత ఈ కుంభరాశి గల వాళ్ళ దాంట్లో విధానం ఏంటంటే ముఖ్యంగా చేస్తున్న పనిలో దాన్ని సడన్గా వదిలేసి వాళ్ళ పనుల మీద వాళ్ళు వెళ్ళిపోతూనే ఉంటారు.
ఓకే.
ఆ పని మధ్యలో అర్ధంతరం అయిపోతుంది. అప్పుడు నువ్వు చేసే పని ద్వారాగా అక్కడ ఉండే యజమాని కావచ్చు, లేకుంటే నువ్వు నమ్ముకున్న ఆ పని విషయం కావచ్చు, అది మధ్యలోనే నీకు దెబ్బతీస్తుంది. దానివల్ల రేపు రాబోయే రోజుల్లో కూడా ఆ అధికారి కూడా నిన్ను సంతోషంగా నిన్ను పెట్టలేడు, దాన్ని ముందుకు నడిపించాలని చెప్పి నీకు ముందుకు రాలేడు. అట్లా కొంతమంది నిర్లక్ష్యం చేస్తుంటారు. అదేవిధంగా వీళ్ళకి భార్య భర్తల మధ్య గొడవలు కొన్ని అరుపు దరుపు వస్తూనే ఉంటాయి. అదేవిధంగా వీళ్ళకి కుటుంబంలో పిల్లల ద్వారాగా చదువులు అనేది ముందుకు రాకోకుండా, కొంతమందికి మంచి ఉద్యోగాలు రాకుండా, కొంతమందికి మంచి కళ్యాణ బలాలు, మంచి సంబంధాలు రాకుండా చాలా వరకు ఈ కుంభరాశి గల వాళ్ళు బాధపడుతుంటారు. వాళ్ళకి మనశ్శాంతి అనేది ఉండదు. తర్వాత ఎన్ని సంబంధాలు చూసినా కూడా దూరం అయిపోతుంటాయి. ఇంట్లో వాళ్ళు మంచి సంబంధం, ఎన్ఆర్ఐ సంబంధం వస్తే మా బిడ్డ బతుకుతుంది అని అనుకుంటారు. కానీ అలాగని పెద్ద సంబంధాన్ని గురించి ఆలోచించుకునేది కాదు. ముందు ముఖ్యంగా గుణతత్వాలను ఆలోచించాలి. వాళ్ళు ఇచ్చే ధనధాన్యాన్ని గురించి ఆలోచించేది కాదు, ఆ అమ్మాయి అదృష్ట బలాన్ని ఆలోచించాలి.
అవునండి.
ఈ రోజుల్లో ఎక్కువగా మనకు కావాల్సింది ఏంటంటే ఆస్తిపాస్తులు కావు, అర్థం చేసుకునే మనస్తత్వం కలిగే మనకి ఒక లైఫ్ పార్ట్నర్ దొరికితే అది స్త్రీ కాదు పురుషు కావచ్చు, ఆ కుంభరాశిలో ధన్యులు వాళ్ళు.
అవును.
ఎందుకంటే ధనం ఈరోజు వస్తుంది, మనం సంపాదిస్తాం, పోగొడతాం. కానీ ఆ గుణం అనేది మనకి ఎన్ని కష్టాలు వచ్చినా ఆ గుణం బయట చెప్పుకోదు. ఆ మనిషి నా భర్త ఇలాంటోడు అనేది ఎవరు చెప్పుకోలేరు. కాకపోతే ఎందుకంటే వాళ్ళు మనసులోనే పెట్టుకుంటారు. ఈ రోజుల్లో కొంతమంది కొన్ని ప్రాబ్లాలు జరుగుతున్నా కూడా కొన్నిటిని బయట పెట్టరు. ఎందువల్ల అంటే ఆ కాపురం నిలబడాలి, ఆ బిడ్డలు బాగుండాలి అని అనుకుంటారు. కొంతమంది మా మా ఇంట్లో ఈ విధంగా మా భార్య చేస్తుంది అని కొంతమంది అక్కన పక్కన వాళ్ళకి స్నేహితులకు చెప్పుకుంటారు. కానీ మనం చెప్పుకునే దానివల్ల వాళ్ళు దాన్ని పెద్ద చేసి మీ సంసారంలో మీ ఇద్దరి మధ్యలో జరగని విషయాన్ని కూడా జరిగినట్టుగా సృష్టించి దాన్ని మీ మీద లేనిపోయిన ఇబ్బందులు కలిగిస్తారు. ఈ రాశి గల వాళ్ళ దాంట్లో ఎక్కువగా ఈ ప్రాబ్లాలు జరుగుతుంటాయి. అర్థందా? దానివల్ల వాళ్ళు ఎక్కువగా దాన్ని ఆలోచించాల్సిన విషయం ఏమిటంటే ఏ పని చేసినా సరే గట్టి భద్రంగా దృఢంగా చేయాలి. తర్వాత వీళ్ళకున్న సమస్యల్ని బయట చెప్పుకుంటే పరిష్కారం దొరకదు. మనసులో పెట్టుకొని ప్రాబ్లాన్ని ఎక్కడ ఏం జరిగింది, ఎక్కడ మిస్టేక్ జరిగిందని ఆలోచించి ఒక అడుగు వెనక్కి తిరిగి చూసి దాని తర్వాత ముందు అడుగేస్తే సమస్య అనేది పరిష్కారం అవుతుంది. కానీ అలా చేయలేరు వీళ్ళు. ఎందుకంటే ఆవేశంతో, ఆలోచనతో, చెప్పుడు మాటలతో ముందుకు దూసుకెళ్ళిపోతుంటారు. దానివల్ల వీళ్ళకి ఈ ప్రాబ్లాలన్నీ జరుగుతూ ఉంటాయి. అటువంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఎప్పుడైనా ఎక్కడైనా సరే ఎటువంటి సమస్య వచ్చినా కూడా నన్ను ఒకసారి సంప్రదించేట్టుకైతే కంపల్సరీగా దానికి దగ్గర రెమెడీస్ చెప్పి మీకున్న పరిష్కార ప్రాబ్లాన్ని పరిష్కారం చేసి.